కనీసం రైతు మీద అవగాహన లేనటువంటి ప్రభుత్వం రాజ్యం వెళ్తుంది. నువ్వు ఎలక్షన్ల ముందు ఏం చెప్పారు ప్రజాప్రతినిధులు? ఆ ప్రభుత్వంలోకి వస్తే రైతులకు సంక్షేమము అది ఇది అని అన్ని చెప్పి రైతుల నెత్తిలో మొత్తం పెద్ద బండరాయి పెట్టినట్టు చేసిర్రు. ఇప్పుడు యూరియా అనేది కామన్గా ఇప్పుడు రైతుల కోసము నాటేసినాక ఫస్ట్ నుండి యూరియా వాడుతూనే ఉంటా అంటారు. దాని మీద రైతులకు తెలుస్తుంది, రైతు ప్రభుత్వానికి తెలుస్తుంది. ప్రజాపాలన, ప్రజాపాలన, ప్రజాపాలన అంటే ఇదేనా ప్రజాపాలన? ఆనాడు రైతు వేదిక కడితే నువ్వు ఎందుకు కడతానమని అన్నావు. ఇవాళ అదే రైతు వేదిక వర్షంలో రైతులు తడవకుండా పనిచేస్తుంది కేసీఆర్ కట్టింది. ఏమన్నా కనబడుతుందా, వినబడుతుందా? మీరు మీటింగ్లు పెట్టుకొని కుర్చీలు వేసుకొని వెళ్ళిపోతురు. ఒక్కరైనా, ఒక ఎమ్మెల్యే అయినా, ఒక మంత్రి అయినా కానీ రైతుల కోసం రివ్యూ చేస్తున్నారా? యూరియా కోసం రైతులు ఎంత తిప్పలు పడతారు, ఎన్ని బండ్లు ఉన్నాయి, ఎన్ని కత్తున్నది, మళ్ళీ ఎంతమంది పని పోయింది. ఇవాళ రైతులు అనేటోళ్ళు వ్యవసాయం చేసుకుంటా మోటార్ ఆన్ చేసి పొద్దున పూట బాయికాడి పోయి బర్రెల పాలో పెండో తీసుకొని మళ్ళీ పోయి వేరే పని కూలి కైకిలికి పోయేది, రోజు 1000 రూపాయలు వచ్చేది. ఇవాళ టోకెన్ కోసం ఒక రోజు నిలబడాలి. రేపు పొద్దున యూరియా వస్తుందంటే రేపు పొద్దున వచ్చేదాకా పడిగాపులు కాయాలి, వర్షంలో తడవాలి. రేపు టోకెన్ ఇచ్చే కాడ అంటే షెల్టర్ ఉన్నది, మరి యూరియా తీసుకునే కాడ ఉన్నదా? నువ్వు ఎన్ని లోడ్లు వచ్చింది ఇంతవరకు లెక్కలు ఉన్నాయా? రేపు ఎన్ని లోడ్లు వస్తాయో నువ్వు నమ్మకం ఉన్నదా? ఇవాళ ఇస్తాను, నువ్వు స్టాక్ బోర్డు ఏమన్నా పెట్టినావా? నువ్వు మండలం స్టాక్ బోర్డు ఉందా? నువ్వు మండలం స్టాక్ బోర్డు లేదు, డిస్ట్రిక్ట్ స్టాక్ బోర్డు లేదు. స్టాక్ ఉన్నది, స్టాక్ ఉన్నది, ఎమ్మెల్యేలు మంత్రులు స్టాక్ ఉన్నది, మీరే క్రియేట్ చేస్తారు, ప్రతిపక్షాలు క్రియేట్ చేస్తారు అనే చెప్తాను తప్ప మరి నీ స్టాక్ బోర్డు ఎక్కడున్నది, నీకు ఎక్కడి నుంచి వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది, నీ ఏమైనా తెలుస్తున్నదా ప్రభుత్వానికి? రైతులను నిండా ముంచడానికి వచ్చింది. పాపం ఆ పెద్ద ఆయన కేసీఆర్ అప్పుడే చెప్పిండు ఎలక్షన్లలో, ఇవో కైలాసంలో పెద్దపాము మింగినట్టు అవుతుందిరా మన బతుకులని చెప్పిండు. అయితే ఇదేంది కైలాసం ఏంది పెద్దపాము మింగుడేంది అనుకున్నాం. ఇదే పెద్దపాము, కాంగ్రెస్ ప్రజాపాలన పెద్దపాము. అది ఇవాళ మనల్ని మింగింది, రేపు కూడా మింగుతుంది. ఇంకొక కరెక్ట్ 10 నుంచి 15 రోజులలో యూరియా అందకపోతే ఫీట్ నర కూడా పెరగదు, వరి మొత్తం నాశనం అయిపోతుంది, జనాలందరూ మునిగిపోతారు. ఇవి అకాల వర్షాలు. ఈ ప్రభుత్వము విఫలమైంది. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి వేరే రాష్ట్రాలలో కానీ ఎక్కడైనా యూరియా అవసరం లేనిది ఏదైనా ఉంటే డైరెక్ట్ తెప్పించి రైతులకు మీరు ఇవ్వాలి. ఇది కూడా క్రమ పద్ధతిలో టోకెన్లు ఇస్తారు. కానీ ఈ టోకెన్లు ఒక్కటే రోజు నువ్వు ఎన్ని ఇస్తాను, ఎంతమందికి ఇస్తాను? ఇవాళ ఒక 500 బ్యాగులు వస్తాయి, మీ అవసరం ఉన్నోళ్ళే రావాలి తీసుకోవాలని అవగాహన కల్పించడంలో కూడా ప్రభుత్వం విఫలమైంది. సరే ఉన్నది ఇచ్చేటప్పుడు కూడా నువ్వు విఫలమైనవు, నువ్వు ఎట్లిస్తానవు, ఏం చేస్తావు అనేది ఒక క్రమ పద్ధతి లేదు. ఇవాళ యూరియా దొరుకుతుందో దొరకదో అని ఆధార బాధార ఊరందరూ వచ్చారు. ఏ రైతు కూడా ఇంటికాడ లేడు ఇప్పుడు, ఏ రైతు పొలంలో లేడు, అందరు రైతు వేదిక దగ్గరనే ఉన్నారు. కాబట్టి ప్రతిదీ విఫలమైంది. ఇప్పటికైనా రైతు వేదికలో ఏం చేయాలి? టోకెన్లు ఇవ్వాలి, ఎంత యూరియా వస్తుంది ప్రచారం చేయాలి, ఎన్ని టోకెన్లు ఇస్తాను, ఎక్కడ వస్తుంది, ముందే వాట్సాప్ ద్వారా కానీ సాటింపు ద్వారా కానీ జనాలకు ఒక అవగాహన, రైతులకు అవగాహన కల్పించి ఆ తర్వాత యూరియా డిస్ట్రిబ్యూట్ చేయాలి. ఇప్పుడు ఈ అందరూ పాపం జ్వరాలతో వచ్చిర్రు, ఆ ప్రాబ్లం నుండి వచ్చిర్రు, అన్నీ వదిలేసుకొని వచ్చిర్రు. అయినా కూడా ఇక్కడ ఒక్క బస్తా దొరుకుతుందన్న నమ్మకం కూడా లేదు. కాబట్టి పూర్తిగా విఫలమైంది. ఇదిగా మళ్ళీ వేస్ట్గా దండుగా.
కాంగ్రెస్ దగ్గరకు వచ్చి.